మిగతా సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.
దయచేసి అందరు కూర్చోవాలండి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. ఇందాక నుంచి నేను కూర్చోండి కూర్చోండి అంటున్నాను, బట్ మీరు ఎవరు పట్టించుకోవట్లేదు. ప్లీజ్ చాలా.
సంస్థిత బుద్ధిరూపేణ సంస్థిత జ్ఞాన
అంతేకాకుండా శ్రీశైల దేవస్థానంలో మన కమ్మ సత్రానికి ఒక గది నిర్మాణానికి మేము ఏడు లక్షలు ఇవ్వటం కూడా జరిగింది. దానివల్ల మన కమ్మవారికి అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు ఉచిత వసతి ఏర్పడుతుంది. దానికి మాకు సంవత్సరానికి ముప్పై రోజులు ఫ్రీగా ఇచ్చారు. మన ఖమ్మంలో కూడా ఎంతమంది నన్ను సంప్రదించి నా దగ్గర కూపన్లు తీసుకెళ్ళి అక్కడ ఫ్రీగా మన కమ్మ సత్రంలో ఉండటం జరిగింది. ఆ విధంగా మేము మన కమ్మ సంఘానికి సేవ చేస్తున్నాము. ఇదే విధంగా కొంతమంది విద్యార్థి ప్రతి సంవత్సరము కొంతమంది విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. ఇక ముందు కూడా దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్నాను.
రకరకాల రాగద్వేషాలతో కొట్టుమిట్టాడుతూ మత రాజకీయాలు, కుల రాజకీయాలు పట్టుకొచ్చి అందరి మధ్య విభేదాలను సృష్టిస్తూ రాగద్వేషాలను పెంచి పోషిస్తూ రకరకాల విన్యాసాలు జరగడం నేను చూస్తూ వస్తున్నాను. ఇక్కడే మా కాటమనేని రమేష్ తమ్ముడు ఇక్కడ ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఈ సభలో తానెప్పుడు అంటూ ఉండేవాడు, ఆంధ్రప్రదేశ్ ఏకైక ఆడపడుచు, ఆధ్యాత్మిక ఆడపడుచు మా అక్కయ్య అని నన్ను ఎప్పుడు సరదాగా అంటూ ఉండేవాడు. నేను మాత్రమే కాదమ్మా, ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే మన పూర్వీకులలో, ముఖ్యంగా మన స్త్రీమూర్తులలో అనేక మంది పేరంటాళ్ళు దేవతామూర్తులకు ఆలయాలు కూడా కట్టించి కట్టించబడి ఇప్పటికి కూడా ఆరాధింపబడుతున్న వారిలో చాలామంది ఉన్నారు. నిన్ననే నేను పెనుగంచిప్రోలు వెళ్ళి వచ్చాను తిరుపతమ్మ తిరునాళ్లకి. ఆ తల్లి యొక్క జీవిత గాథను గనుక మనం వింటే ఆమెను కులంతో చూస్తామా, ఆధ్యాత్మిక ఒక దేవతగా కొలుస్తామా, ఎలా కొలుస్తాం? అలాగే చెరుకూరి వారి ఆడపడుచు పెనుమత్స సీతమ్మ తల్లి, ఆమె కోసం శివరాత్రి వస్తే లక్షలాది మంది బళ్ళు కట్టుకుని ట్రాక్టర్ల మీద, బళ్ళ మీద, లారీల మీద వచ్చి శివరాత్రి రోజున ఆమెను దర్శించుకోవడానికి కోట్లాది మంది ప్రజలు వచ్చి దర్శించుకునేవారు పెనుమత్స సీతమ్మ తల్లి.